కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్స్ వల్ల ఎమర్జెన్సీ కంటే దారుణమైన పరిస్థితులు వస్తాయని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవీ నాగేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు వెల్లడించారు. కార్మికులు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. డిసెంబర్ 31 నుండి జనవరి 4 వరకు 18వ జాతీయ మహాసభలు విశాఖలో జరుగుతాయని పేర్కొన్నారు. సిఐటియు ఆల్ ఇండియా 18వ మహాసభలు డిసెంబర్ 31 నుండి జనవరి 4 వరకు జరుగుతున్న నేపథ్యంలో ఎంబీవీకే భవన్లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం శనివారం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు, రాష్ట్ర అధ్యక్షులు ఏవీ నాగేశ్వరరావు, నాయకులు ఉమామహేశ్వరరావు, శ్రామిక మహిళా కన్వీనర్ కె ధనలక్ష్మి తదితరులు పాల్గొని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్స్ వల్ల ఉద్యోగ భద్రత లేకుండా పోతుందన్నారు. కార్మికులు పోరాటాలతో సాధించుకున్న హక్కుల్ని మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన కార్మిక చట్టాలు కాలరాస్తాయన్నారు. కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
మహాసభలో చర్చించడం జరుగుతుంది. తర్వాత మా పోరాట కార్యక్రమాలను రూపొందించుకుంటాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు మార్చుకోవాలని హెచ్చరిస్తున్నాం. మా మహాసభలు సిఐటియు అఖిల భారత మహాసభల్ని జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం. ఏప్రిల్ 4 చలో విశాఖ భారీ బహిరంగ సభకి జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం. ఇండియన్ ట్రేడ్ యూనియన్స్ సిఐటియు అఖిల భారత 18వ మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తేదీ వరకు జరుగుతాయి. 4వ తేదీ లక్షలాది మందితో భారీ బహిరంగ సభ విశాఖ బీచ్లో నిర్వహించబడుతుంది. 5 రోజుల పాటు దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా కాకలు తీరిన కార్మిక యోధులంతా కూడా హాజరవుతారు. అలాగే ఈ మహాసభలకి విదేశాల నుంచి 153 దేశాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి World Federation of Trade Unions ప్రధానమైనటువంటి నాయకులు మార్కోస్ వస్తారు. ఈ సందర్భంగా వారం రోజులు పైగా సాంస్కృతిక ఉత్సవాలు శ్రామిక ఉత్సవం అనే పేరుతో జరుగుతాయి. ప్రకాష్ రాజ్ గారు 27 డిసెంబర్న ఇవి ప్రారంభించడం జరుగుతుంది. ఈ 5 రోజుల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రధానంగా దేశంలో ఈరోజు కార్మిక వర్గం మీద కేంద్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి దాడి చేస్తుంది. ప్రధానమైన విధానాలన్నీ ఈరోజు ప్రజానీకానికి వ్యతిరేకంగా అన్ని ఆస్తుల్ని, సర్వ సంపదని ప్రైవేటీకరించడం అనేటువంటి చేస్తున్నారు. భూములు, భారీ పరిశ్రమలు
కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఈరోజు కేరళ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేటట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కొని దాన్ని ప్రభుత్వ రంగంలో నడుపుతామనే పద్ధతిలో ఛాలెంజ్ గా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సవాల్ విసిరినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపున మన భారతదేశంలోనే కేరళ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా, అట్లాగే చదువులో ఉన్నతంగాను, విద్య వైద్యం అన్నింటిలోనూ ఉన్నతంగా ఉన్నటువంటి పద్ధతిలో 16 రకాల నిత్యావసరాల సరుకుల్ని ప్రజలకు అందించేటటువంటి పని ఒకవైపున కేరళలో జరుగుతూ ఉంటే, మన రాష్ట్రంలో కేవలం కందిపప్పు, బియ్యము, పంచదార ఇచ్చి ఇవే సంక్షేమం అనే పద్ధతిలో చెప్తా ఉన్నారు. మరో పక్కన లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కుల్ని కాలరాసే పని కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంటే, దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ లో అట్లాగే అసెంబ్లీలో తీర్మానం చేసి పని గంటలను పెంచేటటువంటి పని, నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలనేటటువంటి పద్ధతిలో కూడా చట్టం చేసేటువంటి పని చేశారు. ఇది అత్యంత దుర్మార్గమైంది. ఒక పక్కన కేంద్రంలో ఉన్న మోడీ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ మహిళా సాధికారత గురించి మాట్లాడుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్న మహిళా సాధికారత అంటే ఏమిటి? ఏళ్ల తరబడి 50 ఏళ్లకు పైగా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలని ఈ రోజుకి కనీస వేతనాలు లేవు, చట్టబద్ధమైన సౌకర్యాలు లేవు. ఇప్పుడు మన రాష్ట్రంలో మరలా ఒక 45,000 మంది ఆశా వర్కర్లు ఉన్నారు, మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు, వివోఏలు ఉన్నారు, ఆర్పీలు ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వీళ్ళందరూ స్కీముల్లో పనిచేసే వాళ్ళు, మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహిళలు. వీళ్ళకి కనీస వేతనాలే ఇవ్వనటువంటి మీరు మహిళా సాధికారత గురించి ఎలా మాట్లాడతారు? ఇంటికి ఒక పారిశ్రామికవేత్తగా తయారు చేస్తామని చెప్తున్నారు. ఎలా తయారు చేస్తారు? 10,000 రూపాయలు గౌరవ వేతనాలే లేవు. మిడ్ డే మీల్ వర్కర్కి 3,000 ఇస్తున్నారు. వాటిని కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. చెప్పే వాటికి చేసే వాటికి పొంతన లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధి కోసం వెతుకులాటలు ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. యువతకి ఉద్యోగాలు లేక మాదక ద్రవ్యాలకి అలవాటు పడేటటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు, బూర్జువా పార్టీ రాజకీయ నాయకులకు తొత్తులుగా మారిపోయి వాళ్ళు ఇచ్చేటటువంటి అరకొర డబ్బులతోటి వాళ్ళ జీవితాలనే సర్వనాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు ఐక్యంగా ఉండి వాళ్ళకి అండగా రైతాంగం, వ్యవసాయ కార్మికులు, యువకులు, విద్యార్థులు, మహిళలు వీళ్ళందరినీ ఐక్యం చేసి రాబోయే కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా ఆందోళన పోరాటాలు చేయటానికి వీలుగా ఈ మహాసభలో చర్చ జరగబోతా ఉన్నాయి, తీర్మానాలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలో యావన్ మంది ప్రజానికం జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, శ్రామిక మహిళ రాష్ట్ర కన్వీనర్.